ఇంట్లో గణేశుడి విగ్రహం ఎక్కడపెడితే అదృష్టం వరిస్తుంది? జ్యోతిష శాస్త్రంలోనే కాక వాస్తు శాస్త్రంలో కూడా గణేశుడికి పెద్ద పీట వేయడం ఆనవాయితీగా వస్తోంది. ఆటంకాలు, అవరోధాలను తొలగించేవాడిగా, తెలివితేటలను, జ్ఞాపక శక్తిని, బుద్ధి బలాన్ని పెంచే దేవుడుగా జ్యోతిషశాస్త్రం గణేశుడికి అనేక విధాలుగా నీరాజనాలు పలుకుతుంది. పైగా బుద్ధికి, కమ్యూనికేషన్ నైపుణ్యాలకు కారకుడైన బుధగ్రహంతో వినాయకుడికి గురు శిష్య సంబంధం ఉంది. గణేశుడి ఇద్దరు భార్యల్లో ఒకరి పేరు బుద్ధి అవడం విశేషం. వాస్తుశాస్త్రంలో కూడా అనేక విధాలైన సమస్యలకు పరిష్కారంగా గణపతినే ముందుగా ఆరాధించడం జరుగుతోంది. ఇంట్లో వాస్తు సంబంధమైన సమస్యలు, లోపాలు ఉన్నప్పుడు ఇంటి సింహద్వారానికి ఎదురుగా గణపతి బొమ్మను ఏర్పాటు చేయడం గాని, గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం వల్ల అనేక సమస్యలు తొలగిపోతాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. ఆ విధంగా జ్యోతిష, వాస్తు శాస్త్రాలకు గణేశుడితో అవినావభావ సంబంధం ఏర్పడి ఉంది. గణేశుడిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఎటువంటి సవాలునైనా ఎదుర్కోవడంతో పాటు ప్రతి పనిలోనూ, ప్రతి ప్రయత్నంలోనూ ఘన విజయాలు సాధించడం జరుగుతుందని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తోంది. ముఖ్యంగా జాతక చక్రంలో రాహు కేతు సంబంధమైన దోషాలు ఉన్నప్పుడు తప్పనిసరిగా ఈ ఛాయాగ్రహాలకు పరిహారం చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారాల్లో ప్రధాన పాత్ర పోషించేది వినాయకుడి పూజే. మేధాశక్తికి, సంబంధాల మెరుగుదలకు కారకుడైన బుధగ్రహానికి గణేశుడికి బాగా సన్నిహిత సంబంధం ఉన్నట్టు జ్యోతిష పండితులు చెబుతారు. జాతక చక్రంలో బుధుడికి బలం పెరగాలన్న పక్షంలో తప్పకుండా గణేశుడి ఆశీస్సులు తీసుకోవాల్సి ఉంటుందని, విద్యార్థులు, ఉద్యోగులు, వృత్తి నిపుణులు గట్టి నిర్ణయాలు తీసుకునే ముందు గణేశుడిని పూజించడం మంచిదని కూడా వారు సూచిస్తున్నారు. జాతకులపై బలమైన ప్రభావాన్ని చూపించే రాహు కేతువులను అనుకూలంగా మార్చుకోవాలన్న పక్షంలో గణేశుడిని ఆరాధించడం చాలా మంచిది. వక్రగ్రహాలు, పాపగ్రహాలుగా పేరున్న ఈ రాహు కేతువులను శాంతింపజేయాలన్నా, సంతృప్తిపరచాలన్నా గణేశుడిని శ్రద్ధగా ఆరాధించడం అతి ముఖ్యమని, అందులోనూ కేతువుకు పరిహారం చేయాలన్న పక్షంలో తప్పనిసరిగా గణేశుడిని పూజించడం అవసరమని జ్యోతిష పండితులు చెబుతున్నారు. ప్రాపంచిక విషయాల్లోనే కాక ఆధ్యాత్మిక విషయాల్లో కూడా ఆటంకాలు, అడ్డంకులు, అవరోధాలను తొలగించడానికి గణేశుడి ఆరాధన తప్పనిసరి అని కూడా వారు చెబుతున్నారు. గణేశుడి అతి పెద్ద చెవులు ఓర్పు, సహనాలకు ప్రతీకలని, గతుకుల బాటలో ప్రయాణిస్తున్న సామాన్యులకు దారి చూపించేది గణేశుడేనని కూడా వారు తెలియజేస్తున్నారు. విజయాలు, సాఫల్యాల కోసమే కాకుండా ఏ ప్రయత్నం తలపెట్టినా ముందుగా వినాయకుడిని ఆరాధించడం అనివార్యమవుతోంది. గ్రహ దోషాల నుంచి బయటపడి అభివృద్ధి బాట పట్టడానికి, ఆధ్యాత్మిక సాధనలో పురోగతి సాధించడానికి గణేశుడి ఆశీస్సులను పొందవలసి ఉంటుందని జ్యోతిష శాస్త్రవేత్తలు సూచించడం జరుగుతుంటుంది.
అమావాస్య తరువాత చంద్రుడు క్రమంగా వృద్ధి చెందుతున్న సమయంలో గణేశ చతుర్థి పర్వదినం రావడం అనేది అభివృద్ధికి, విస్తరణకు నిదర్శనంగా నిలిచింది. జ్యోతిష శాస్త్రంలో గణేశుడు అభివృద్ధికి, పురోగతికి, ఐశ్వర్యానికి కూడా కారకుడు. ఆయన ఆశీస్సులు, అనుగ్రహం లేనిదే ఎన్ని యోగాలున్నా ఏ జాతకుడు వృద్ధిలోకి రాలేడు. ఓం గణేశాయ నమః, ఓం గం గణపతయే నమః వంటి మంత్రాల స్మరణ, జపం ద్వారా గణేశుడి ఆశీస్సులను పొందవచ్చని. ఇది ప్రాపంచిక సుఖాలు, విజయాలు, సాఫల్యాల కోసం తాపత్రయపడుతున్న వారికే కాక ఆధ్యాత్మిక సాధకులకు కూడా వర్తిస్తుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. గణేశుడిని పూజించడం వల్ల ఆటంకాలు, అడ్డంకులు తొలగిపోవడంతో పాటు సంపద కూడా బాగా వృద్ధి చెందుతుందని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తోంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.